Hello guys, welcome to Pavan Education Knowledge YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి A P triple I T notification R G U K T నుంచి నో నోటిఫికేషన్ రిలీజ్ అయింది కాబట్టి నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అని ఈ వీడియో అయితే మీకైతే క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోకి వెళ్ళే ముందు నా చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. వీడియోకి వెళ్తే ఇక్కడ చూసుకుంటే ఇది అఫీషియల్గా ఇచ్చిన నోటిఫికేషన్. మీకైతే అప్లికేషన్ అనేది స్టార్ట్ అయిపోయింది. Six five two thousand twenty press note అయితే ఇచ్చారు కాబట్టి. అండ్ ఇక్కడ చూసుకుంటే మీకు ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అయ్యేది eight five two thousand twenty five అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి twenty twenty five six two thousand twenty four up to five P M, అంటే ఐదింటి వరకు twenty five six two thousand twenty four June twenty five దాకా అయితే మీకైతే అప్లికేషన్ అనేది ఉంటుంది. తర్వాత ఎన్నింటి వరకు అంటే ఐదింటి వరకు అయితే మీకు అయితే అప్లికేషన్ అనేది ఐదింటి వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే మీకు ఫైనల్ లిస్ట్ అనేది జూలై లెవెన్త్ అయితే మీకు ఫైనల్ లిస్ట్ అయితే ఇస్తారు. అంటే మీకు ఫోర్ క్యాంపస్ ఉన్నాయి కాబట్టి ఫోర్ క్యాంపస్ నాలుగు క్యాంపస్ కలిపి ఒకసారి మీకు ఫైనల్ లిస్ట్ అనేది రిలీజ్ అయితే చేస్తారు. ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళేది మాత్రం నూజివీడు క్యాంపస్ వాళ్ళు, నూజివీడు క్యాంపస్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయితే ఈ డేట్స్ని అయితే వెళ్ళాలి. అలాగే ఆర్కే వ్యాలీ క్యాంపస్ వచ్చేసి అదే date twenty two July twenty three July ఈ ట్వంటీ టూ ట్వంటీ త్రీ అయితే నూజివీడు అండ్ ఆర్కే వాళ్ళు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఒంగోలు క్యాంపస్ వాళ్ళు వచ్చేసి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే July twenty four twenty five అయితే మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలి. నెక్స్ట్ ఫైనల్గా వచ్చేసి శ్రీకాకుళం క్యాంపస్ వాళ్ళు వచ్చేసి twenty six July twenty seven అయితే July twenty six twenty seven అయితే మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే కాలేజీకి అయితే వెళ్ళాలి. ఎవరికైతే సీట్ వస్తుందో వాళ్ళైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఈ డేట్స్కి అయితే అటెండ్ అయితే కావాలి. నెక్స్ట్ మీ కాలేజ్ రిపోర్టింగ్ వచ్చి వారి ఇంటిమేట్ అనేది సపరేట్గా చదువుతామని నోటీసులు అయితే అయితే ఇచ్చారు. ఇంక ఎవరైతే మంచి మార్క్స్ వచ్చాయో వాళ్ళైతే అప్లై చేసుకోండి. ఇది ఒక మీకు ఒక మంచి ఆపర్చునిటీ. అలాగే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్తో ఫాలో అవుతుండండి.